మెడికల్ కాలేజీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఓన్లీ పీపీపీ విధానంలో మాత్రమే ప్రజలకు ఉపయోగం ఉంటుంది అనేది టీడీపీ వాళ్ళు చేస్తున్నారు.
మాకు నర్సీపట్నం అన్నది గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ లేదు. అందువల్ల వైజాగ్ ఏదన్నా ఎమర్ ఎమర్జెన్సీ కేసు ఉంటే వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళిపోవాలా, మూడు వందల కిలోమీటర్లు వెళ్ళాలా. ఆ ట్రాఫిక్లో ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియదు. జగనన్న మా ఎమ్మెల్యే గారు గణేష్ గారు వాళ్ళు దయచేసి నర్సి అనకాపల్లి వచ్చిన మెడికల్ కాలేజ్ నర్సీపట్నానికి సమర్థించి మాకు నర్సీపట్నాన్ని ఉండాలా, పేదవాడు ప్రజలకు ఉండాలని నర్సీపట్నాన్ని కట్టించారు. ఇక్కడ జియో లేదు, ఇది లేదు, కాలేజ్ పునాదులే లేవు, కాలేజీ లేదన్నారు. ఇది బిల్డింగ్లు ఏటి, ఈ ఏటి, ఏటి పీపీ దీవెన ఎందుకు చేస్తున్నారు? గవర్నమెంట్ ఒక పేదవాడు బతకాల్సిన కాలేజ్ వ్యవస్థలోని వాళ్ళకి అంటే డబ్బులు ఇస్తారు. పోటంటి కొడుకులే చేస్తారు ఇలాంటి పనులని, పోటంటి పనులే చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయ్యింది, ఏ పని చేశారు, ఏ కార్యక్రమం చేశారు? సూపర్ సిక్స్ పథకాలు అన్నారు, అందులో ఏ సూపర్ సిక్స్ పథకాలు సంవత్సరంన్నర అయింది.
అంటే ఫ్రీ బస్ ఇవన్నీ ఇచ్చారు కదా, అమ్మఒడి.
ఫ్రీ బస్ ఇచ్చారు స్వామి, పద పద్దెనిమిది వేలు బస్సులకి పదకొండు వేలు చేయడం పెట్టి ఉన్న ఏడు వేల బస్సులు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఏయి అవన్నీ పెట్టమనండి స్వామి. ఇదే మెడికల్ కాలేజ్ కట్టలేదన్నారు కదా, ఇక్కడ సభాధిపతులు కట్టలేదన్నారు కదా, ఆ సభాధిపతులు ఇక్కడికి రమ్మనండి. ఆ సభాధిపతిని వస్తే చూస్తారు కదా కాలేజ్ కాలేజ్ ఉందా లేదా, బిల్డింగ్లు మీకు కనిపిస్తున్నాయి లేవా? మీకు కనిపిస్తున్నాయి కదా, మీరు మీడియా మేము జనాలే, మీ అందరి కళ్ళు తడాలి కదా. అన్నీ చూడండి, అన్నీ చెయ్యండి.
ఓకే, మీ ఈ విధానం పీపీపీ విధానంలో నాణ్యమైన విద్య వస్తుంది, నాణ్యమైన వైద్యం వస్తుంది.
మనిషికన్నది రెండు అవసరం, ఒకటి విద్య, రెండు వైద్యం. మనిషికి చాలా ఎక్కువ వైద్యం అంటే ఎక్కడికన్నా వెళ్ళి బతకవచ్చు, వైద్యం అంటే ఇక్కడ చేసుకోవచ్చు ఉచితం. ఇప్పుడు పేదవాడు ఉన్నాడు, ఇప్పుడు పది ఎక్కడికైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్ చేయించుకోవాలంటే రూపాయి అవ్వదు. అదే ఆరోగ్యశ్రీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి అలాగే నిర్ణయించాడు. మొదట జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అడిగట్టక ముందు తొమ్మిది కాలేజీలు ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చిన వచ్చిన పదిహేడు కాలేజీ దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఏకైక జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది. ఇప్పుడు మహా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. మీరు ఏమి చేయాలనుకుంటున్నారో చెయ్యండి
ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అరాచకం చేశాడు తప్ప డెవలప్మెంట్ అనేదే లేదు అని.
స్వామి. డెవలప్మెంట్ కాదేటి స్వామి, డెవలప్మెంట్ ఏం చేస్తారు? రోడ్లు వేస్తానన్నారు కదా, ఏ రోడ్లు వేస్తారు చెప్పమని? డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు వచ్చేసి ఏం చేస్తాడు? ఆ సింగపూర్లో ఏటిది కడేస్తాను అంటున్నారు, సింగపూర్లో కడేశారు. సింగపూర్ లాగా విజయవాడ డెవలప్మెంట్ చేసేస్తానన్నాడు. ఏం డెవలప్మెంట్ చేస్తాడు స్వామి? ఏం చేస్తాడు అంటే ఇప్పుడు వాళ్ళ కొడుకు ఒక ఫ్లైట్, దత్తపుత్రుడికి ఒక ఫ్లైట్, సొంత పుత్రుడికి ఒక ఫ్లైట్, ఈ ఫ్లైట్ డబ్బులు అన్నీ చూడమనండి.
అమరావతి అమరావతి డెవలప్మెంట్
అదే జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఒక ఫ్లైట్ మీద వెళ్తున్నాడు, వీళ్ళందరూ వెళ్తే ముగ్గురు ఫ్లైట్లు ఎవరికి ఇస్తున్నారు స్వామి? ఏం చేస్తున్నారు?
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తా అన్నారు, ఇప్పుడు ఎందుకని మెదకొంటున్నారు?
పవన్ కళ్యాణ్ అన్నది ప్యాకేజీ మనిషి, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ మనిషి. పవన్ కళ్యాణ్ చేత కాదు, రాజకీయం నుంచి తప్పుకోమని పవన్ కళ్యాణ్.
అదేంటి ఆయన ఆయనకి చాలా ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి కదా, మీకే పదకొండు సీట్లు వచ్చాయి.
ఇరవై ఒక సీట్లు వస్తే స్వామి ఏదో గాలి వేసింది ఇసిరీశారు. జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదన్నారు. ప్రజలకు కూడా తిన్న వాళ్ళకు రుణం లేదు, ప్రజలకు లేదు, తిన్న వాళ్ళకి రుణం. జగన్మోహన్ రెడ్డి అన్న సంవత్సరానికి రెండు లక్షలు, ఒక్కో కుటుంబానికి రెండు లక్షలు అభివృద్ధి చెందింది. ఏ నాయకుడు చేయలేడు ఇండియాలో. ఇదే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అక్కడ మోదీకి సిదిగిపోతుందని తెలుసు, మోదీకి సిదిగిపోతుందని తెలుసు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి దించేశారు.
ఎలాగా?
జగన్మోహన్ రెడ్డి అవ్వలు చెప్పిన ఆలకించడు. జగన్మోహన్ రెడ్డి దమ్మున్న నాయకుడు, వాళ్ళ ఆన పద్ధతిలోనే డబ్బు కాసిపడినవాడు కాదు. ఇదే అసెంబ్లీలో అన్నారు జగన్మోహన్ రెడ్డి మినగా డబ్బులు అందరు ఎమ్మెల్యే తీసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి తీసుకోవట్లేదు.
ఆ తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల వల్ల అయింది అనేది టీడీపీ అంటున్నారు.
స్వామి, జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి మార్చేవాళ్ళు కదా. జగన్మోహన్ రెడ్డి ఎందుకు మార్చలేదు? వీళ్ళు వచ్చిన తర్వాత మార్చలేదు. పవన్ కళ్యాణ్ నేను అడ్డుకుంటాను, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరికీ నేను ఉన్నాను అని చెప్పాడు. ఏటి పవన్ కళ్యాణ్ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు? యోజీ సినిమాకి మొన్న ఏదో సినిమా వచ్చింది ఏటమ్మా, అరే అరమలవా ఏరమల, ఆ సినిమాలు తీసుకోమనయ్యా, వెళ్ళి తీసుకోమనండి. ఎందుకు ఇక్కడ ఉండడు
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇరవై ఒక్క స్థానాలు వచ్చినాయి, మీకు పదకొండు స్థానాలు వచ్చినాయి, మేము పదిహేను సంవత్సరాలు ఉంటాం, మేమే ముఖ్యమంత్రిగా ఉంటామని వాళ్ళు అంటున్నారు.
స్వామి? వంద సంవత్సరాలు మన పేదవాడు ప్రజలకి న్యాయం చేయమను, చెయ్యకపోతే దింగ. మేము చెప్పడం కాదు, దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా మూడేళ్ళు ఉన్నాయి. దమ్ముంటే వాళ్ళు ఇవన్నీ పర్ఫెక్ట్గా సూపర్ సిక్స్ ఇచ్చిన పథకాలు అన్నీ చేయమను చేయమన్నాడు. ముగ్గురు ఏకమై రమ్మను కాదు, జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా అదే రైలు అదే వైజాగ్లో దమ్మున్న నాయకుడు చెప్పాడు, నాకు ఎవరితో పొత్తులొద్దు, నేను సింగిల్గా వస్తా, సింగిల్గా అటాక్ చేస్తాను, ఎవడైనా దమ్ముందా అని అడిగాడు. ఎవరికి ధైర్యం ఉంది స్వామి? ఏ నాయకుడు చెప్పాడు నేను మంచి చేస్తాను ఓటేయమని అడిగాడు, లేకపోతే ఓటేయొద్దు అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మంచి చేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు కదా, ఎందుకని మరి కూటమి గెలిచింది?
స్వామి నువ్వు ఇప్పుడు మీరు ముగ్గురు వచ్చి కొడితే నేను ఉండగల, నువ్వు నేను అంటే అంటరా చూసుకోవచ్చు, నువ్వు నేనే అంటే అంటరా చూసుకోవచ్చు, కాబట్టి మీరు రమ్మను చూసుకోవచ్చు. ఏదైనా శాశ్వతం కాదు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది పక్క రాసి పెట్టుకోమను. ఎక్కడైనా రేపు డిసెంబర్లో ఏటైనా నియోజకవర్గాలు విడితాయి రెండు వందల ఇరవై ఐదు నా స్థానాల్లో మళ్ళా జగన్మోహన్ రెపరెపలాడ రెపరెపలాడ ఆడుతూ జగన్మోహన్ రెడ్డి జెండా ఎగురుతుంటుందని చెప్పాను.